భారత్ పాక్ మధ్య ఆపరేషన్ సింధూర్ బాగా జరుగుతుంది. ఆపరేషన్ సింధూర్ టూ రెండో రోజు కూడా భారత్ పాక్ని చిత్తు చేస్తున్న వేళ మన భారతదేశానికి చెందిన జవాన్, ముఖ్యంగా మన తెలుగువాడు murali naik అనే జవాన్, ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి, చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా వీరుడా వందనం అనే చెప్పుకోవాలి. Twenty five years Murali Naik తల్లిదండ్రులకు ఏకైక సంతానం. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఒకే ఒక కొడుకుని కూడా వాళ్ళు ఇతర ఉద్యోగం చేయించకుండా భారత ఆర్మీలో వెళ్తా అంటే వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఈ యుద్ధంలో చాలా వరకు చాలా వరకు భర్తలని, ఇక్కడ కొడుకులని పోగొట్టుకుంటుంది భారతదేశం. ఈ నేపథ్యంలో murali naik చనిపోవడం, murali నాయక్ది ఉమ్మడి అనంతపూర్, ప్రస్తుత సత్యసాయి జిల్లా పెనుగొండ మండలంగా తెలుస్తుంది. సో ఒకసారి ఈ యొక్క murali naik డీటెయిల్స్ చూద్దాం. Pak firing Telugu soldier Murali Naik died. భారత pakistan సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనగా pakistan సైన్యం కాల్పులలో ఆంధ్రప్రదేశ్కు చెందిన జవాన్ murali naik అమరుడయ్యారు. సత్యసాయి జిల్లాకు చెందిన murali naik మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ సంతాపం తెలిపారు. ఇక murali naik కుటుంబాన్ని కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని వారు ప్రకటించారు. ఆయన అంత్యక్రియలను అధికార లాంఛనాలతో నిర్వహిస్తామని తెలిపారు. ఇక murali naik స్వగృహంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నిజంగా ఆ కుటుంబం చాలా బాధలో ఉంటుంది ఖచ్చితంగా. ఒకే ఒక కొడుకు ముచ్చటగా ఆర్మీలో చేరడం, వాళ్ళు కూడా చేరడానికి ఓకే చెప్పడం, సో దేశం కోసం అమరుడైనప్పటికీ కూడా తల్లిదండ్రులకు ఏకైక కొడుకు. సో పాకిస్తాన్లో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తలు మరింత తీవ్రమయ్యాయి. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా pakistan సైన్యం రెచ్చగొట్టే చర్యలకు పాల్పడింది. డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. వీటిని మన సైనిక బలగాలు ఎక్కడికక్కడ కూల్చేశాయి. ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో pakistan సైన్యం కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన జవాన్ murali naik అమరుడయ్యారు. murali నాయక్ది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండా. శనివారం ఆయన పార్థివ దేహం సొంత ఊరికి తీసుకురానున్నారు. సో murali naik మరణంతో తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలు కన్నీరు మున్నీరుగా ఏడ్పించారు. murali naik నిజంగా twenty five years Murali Naik చూడడానికి చాలా యంగ్గా ఉన్నాడు. సో అలాంటి murali naik, సో ఆయన ఇంకా దేశానికి సేవ చేయాల్సిన టైం ఉన్నప్పటికీ కూడా మృత్యువు ఆ విధంగా రావడం, ఎవరికి కూడా భయపడకుండా చాలామంది మనం చూస్తున్నాం pakistan army సోల్జర్స్ అందరూ కూడా భయపడి రిజైన్ చేసి వెళ్తుంటే మన భారత సైనికులు పోతే పోతాం, దేశం కోసం ప్రాణాలు అర్పిస్తాం అనే విధంగా డేర్గా యుద్ధంలో పార్టిసిపేట్ చేసి murali naik చనిపోవడం జరిగింది. ఇక murali naik సోమేందపల్లి మండలం నాగినాయని చెరువుతాండలో పుట్టి పెరిగారు.
సోమదేపల్లిలోని విజ్ఞాన్ పాఠశాలలో చదివారు. ఇక murali మరణంతో కుటుంబంలో సొంత ఊరిలో తీవ్ర విషాదాలు అలుముకున్నాయి. murali naik pakistan జవాన్ల కాల్పులో అమరుడయ్యారు. లేదంటే ఉగ్రవాదులతో పోరాడుతూ వీరమరణం పొందారా అనే విషయం స్పష్టత రావాల్సి ఉంది. సో murali naik మృతిపై ఇండియన్ army ఇంకా అధికార ప్రకటన అయితే చేయలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా ట్వీట్ పెట్టడం జరిగింది. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన murali naik అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు murali నాయక్కి నివాళులు అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. ఇక ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి అని తెలియజేశారు. మరోవైపు నారా లోకేష్ కూడా ఇక్కడ murali నాయక్కి సంబంధించి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. తెలుగు జవాన్ murali naik మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. ఇక ఒకసారి లోకేష్ పెట్టిన ట్వీట్, ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ యుద్ధ భూమిలో పోరాడుతూ మన రాష్ట్రానికి చెందిన murali naik వీరమరణం పొందడం నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసింది. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పంచాయతీ కల్లితాండ గ్రామానికి చెందిన murali naik ఈ విధంగా చనిపోవడం బాధాకరం అని చెప్పేసి పెట్టినాడు. సో చాలా ఇక్కడ murali naik లాంటి యువ యువ జవాన్లు చాలామంది పోరాడుతున్నారు. ఇక్కడ murali naik మన తెలుగువాడు ఈ విధంగా ఏ విధంగా అయినా మరణించినాడు, కాల్పుల్లో మరణించినా లేదా వాళ్ళు వేసే మిసైలుకి బలైనడా అని చెప్పేసి ఇంకా army అయితే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో murali naik అంత్యక్రియలు అధికారుల లాంఛనాలతో జరిపిస్తామని ఇప్పటికే ప్రభుత్వం చెబుతోంది.